ఇంకా ప్రభావతి టార్చర్ అయితే రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. ఎంతసేపు రోహిణిని శృతినే బాగా చూస్తూ ఉంటుంది. మీనాని మటుకు అస్సలు అనుకోకుండా ఉంటుందన్నమాట. మీనా ఇంట్లో పని చేయడానికే మీనా ఉండాలి అలా అని చెప్పి మీనా పూలు పూలు అమ్ముకుంటూ ఉన్నా కూడా బయట వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేసి ఇలా చేసేసింది. ఇంక ఇంట్లో వంట చేయకపోతే ఎట్లా అంటే అలా అంటూ ఉంటుంది. మధ్య బాగలేకుండా పోయినా కూడా మీనాని ఎలా అంటే అలా మాట్లాడింది. ఇవన్నీ చూసి మీనాకైతే చాలా బాధేసింది. బాధేసి ఇంకా మీనా అయితే ఇంట్లో లెటర్ రాసి పెట్టేసి అయితే వెళ్ళిపోయింది అనమాట. నేను నా చావుకి కారణం మా అత్తయ్యే అనేసి రాసేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ప్రభావతి, బాలు వీళ్ళంతా కూడా ఎక్కడంటే అక్కడ అయితే మీనానైతే వెతుకుతూ అయితే ఉన్నారు. కానీ మీనా ఆచూకీ అయితే అస్సలు తెలియలేదన్నమాట. ఈ ప్రభావతి పెట్టిన టార్చర్కి మీనా ఎక్కడికి వెళ్ళిందో ఏమో అర్థమే కావట్లేదు.